హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఫుల్ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను, మీరు కూడా చూసేయండి. ముందుగా చేపనైతే ఇలా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఇలా ఘాట్లు కూడా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అనేది చేపకు బాగా పడుతుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. కారం, ఉప్పు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక నిమ్మకాయ ముక్కని రసాన్ని దీంట్లో పిండుకోవాలన్నమాట. పిండుకొని ఈ పేస్ట్ని అయితే బాగా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ చేపలోకి అయితే పేస్ట్ని బాగా చేపకి పట్టించాలి. గ్యాప్స్లోని లోపల అంతా కూడా ఈ మసాలాని బాగా పట్టించాలన్నమాట. ఈ మసాలాని బాగా పట్టించేసిన తర్వాత దీన్ని వన్ ఆర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మసాలా ఇంకా బాగా పడుతుంది. చూసారా, ఆయిల్ కూడా బాగా తేలి కనిపిస్తుంది. నేను ఎలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటకు తీసాను అనమాట టూ అవర్స్ తర్వాత. ఇప్పుడు స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ చేపనైతే దాని మీద పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని నేను ఆయిల్ పైన కూడా చేప పైన కూడా కొంచెం స్ప్రెడ్ చేసి మూత అయితే పెట్టేసుకున్నాను. దీని మీద నేను పండుమిర్చి అయితే పెడుతున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా పెట్టుకోవచ్చు, నా దగ్గర మిర్చి పండిపోయాయి, సో నేను ఇవి పెట్టుకున్నాను. ఇలా ఈ మిర్చి పెట్టుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. కారం ఫ్లేవరు ఈ ఫ్లేవరు కూడా కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ మూత తీసి చూస్తూ ఉడికిందా లేదా, నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, సో ఎలా వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్గా కూడా ఉంది. అంటే చేప ఎక్కడ విడిపోద్దో ఏంటో అని. మొత్తానికి దీన్ని అయితే నేను అటు ఇటు తిప్పడానికైతే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఎందుకంటే రెండు గరిటెలు యూజ్ చేయాల్సి వచ్చింది, చేప ఎక్కడ విడిపోద్దో అని భయమేసింది. మొత్తానికి ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఉన్నాను అనమాట. పైన అయితే ఉడికినట్టు అనిపిస్తుంది కానీ లోపల ఉడకాలి కాబట్టి నేను చాలాసేపు అయితే సిమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఉడికించి ఫ్రై ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు నేను కరివేపాకు కూడా వేసుకున్నాను దీని మీద. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట, బాగుంటుంది. నేను వేసిన మిర్చి కూడా లోపల గ్యాప్స్లోకి వెళ్ళిపోయి చేప కూడా బాగా ఉడికిపోయిందనమాట, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర జల్లేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడడానికి అయితే చాలా హెమ్మీగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మా హస్బెండ్కి తీసుకెళ్ళి దీన్ని ఇచ్చానమాట టేస్ట్ చేయమని. ఆయన టేస్ట్ చేసి చాలా బాగుందని అని అన్నారు. ఫస్ట్ టైం చేసినా బాగా చేసావు అని అన్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి, చాలా బాగా ఉడికింది. దీని మీద ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.